Hi hello welcome back to our channel Prasanthi Simply And Home. అందరు ఎలా ఉన్నారబ్బా, బాగున్నారా? మేము కూడా అయితే మస్తు బాగున్నాము. ఇక ఇవాల్టి వీడియో
శుద్ధంగా బియ్యాన్ని కడిగి ఎండకు ఆరబెట్టుకునేసి తర్వాత వీటిల్ని అక్కడ బియ్యం ఒక డబ్బాలో అనేది మూత డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నట్లయితే మనకి ఎప్పుడు కావాలో అప్పుడు కొన్ని బియ్యం తీసుకొని ఇట్లా మిక్సీ పెట్టేసుకొని రవ్వలాగా చేసుకుంటాం అన్నమాట. బియ్యంతో రవ్వ ఎంతో టేస్టీగా ఉంటుంది. అది ఎలాగో ఇప్పుడు చేసి చూద్దాం ఒకసారి, వచ్చేయండి అబ్బా. ఇదైతే ఇలా పక్కన పెట్టేద్దాము. ఇందులోకి వచ్చేసి కత్తిపీట కింద అయితే పెట్టాము కదా, ఒక ఎర్రగడ్డ, అలాగే మమ్మీ పచ్చిమిరపకాయ కూడా పేసేదా, పచ్చిమిర్చి, కరింపాకు ఉంది కదా, లేదంటే ఇదిగో కరింపాకు ఉంది, కరింపాకు ఇవైతే తీసుకొని ఇప్పుడు కట్ చేసి మమ్మీకి అయితే ఇచ్చేద్దాము. ఈ పచ్చిమిరపకాయ మాత్రం కడగదాం అన్నమాట. పచ్చిమిరపకాయ ఒకటి, ఎర్రగడ్డ ఒకటి, కరివేపాకు ఇవి కట్ చేసి మమ్మీకి అయితే ఇద్దాము. ఉప్మా అయితే చేస్తుంది, అది ఎలా చేస్తుందో ఏందో చూద్దాం. కరివేపాకు, అలాగే ఆనియన్ కూడా కట్ చేసి ఇస్తాం. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా ఇలా బియ్యంతో రవ్వ? ఒట్టి గోధుమ రవ్వతోనే కదండి ఎప్పుడు ఉప్మా చేసుకోవడం. మనం ఇలా బియ్యం రవ్వతో కూడా, అంటే బియ్యాన్ని శుద్ధంగా కడిగి ఎండకు ఆరబెట్టుకునేసి ఇట్లా బియ్యం రవ్వతో కూడా చేసుకుంటే ఉప్మా బాగా మంచి టేస్ట్గా అయితే ఉంటుంది. ఇలా కట్ చేసి అయితే ప్లేట్లో పెట్టి ఇచ్చేస్తే మమ్మీ వంట అయితే ప్రిపేర్ చేస్తుంది. వర్షం అయితే పడతా ఉందన్నమాట, సన్న చినుకులు పడతా ఉన్నాయి. ఇలా సాయంత్రంగా రవ్వ అయితే చేసుకొని తిందామని మేము ప్లాన్ చేసేసి ఇక్కడికి గ్యాస్ దగ్గరకు అయితే వచ్చామన్నమాట. ఇప్పుడు పచ్చిమిరపకాయలు మనం తీసుకుంటే చాలా పొడవుగా ఉన్నాయి పచ్చిమిరపకాయలు కూడా. ఒక టెన్ రూపీస్కి అయితే చాలా పచ్చిమిరపకాయలే ఇచ్చారు బండి అతను. మమ్మీ ఇగో కట్ చేసేసారా, చేద్దుదా. కట్ చేసి అయితే అక్కడ పెట్టేసాము. ఇంకా ప్రిపరేషను ఉప్మా మమ్మీ చేస్తుంది, అది ఎలా చేస్తుందో చూద్దాం. లైటా కింద తిప్పుందా సిలిండరా?
ముందు బాండలు అయితే పెట్టేసి మమ్మీ చూడండి దాన్ని ఫ్రై చేయడానికైతే ఫ్రై చేయడానికైతే బాండీలో పోసింది అనమాట. అలా ఫ్రై అయితే చేసుకోవాలి. ఫస్ట్ ఆయిల్ లేకుండా, వితౌట్ ఆయిల్ అనమాట, ఆయిల్ ఏమి వేయకుండా వట్టిదే బాండిట్లో బియ్యం నూకైతే వేసి అలా వేయిస్తూ ఉంది. అలా వేగిన తర్వాత అయితే ప్లేట్లోకి అయితే దాన్ని పోసేసింది. ఆ తర్వాత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఏం మమ్మీ అవే ఆవాలా?
ఆవాలు,
ఆవాలు వేసుకొని తర్వాత
కరివేపాకు,
కరివేపాకు,
ఆనప ఎర్రగడ్డలు,
ఎర్రగడ్డ వేసింది. ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ అవన్నీ బాగా యాగాల.
పచ్చిమిరపకాయలు, పచ్చిమిరపకాయ.
పచ్చిమిరపకాయ, ఆవాలు వేసిన తర్వాత కరివేపాకు, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయ ఉంటే అల్లం పేస్ట్ కూడా వేసుకోవచ్చు. అల్లం కూడా తురుముకొని వేసుకోవచ్చు. అలాగే వేరుశనగ పప్పులు అవేమి వేయలేదు, ఎర్రగడ్డ పచ్చిమిరపకాయ వరకు వేసింది మమ్మీ. అవి బాగా ఫ్రై అవ్వాలి. ఎర్రదోరలుగా ఫ్రై అయితే సరిపోతుంది. ఉదయం కొబ్బరిది పచ్చడి అయితే చేసిందని చెప్పి మమ్మీ, ఆ పచ్చడి అయితే కాంబినేషన్ అనమాట ఈరోజు రవ్వ ఉప్మాలోకి. బాగా మెత్తగా వచ్చింది మమ్మీ. అదే పిండె మెత్తగా మిక్సీ పట్టుకోవాలా, లేకపోతే బియ్యపు నూక కదా, అసలు అది మెత్తగానే వేయకపోతే గబాన ఉడకదన్నమాట. మనం మిక్సీ మెత్తగా పట్టుకోవాలి, పలుకు పలుకుగా పట్టుకుంటే ఏం లాభంలే, ఎంతసేపు అయినా కానీ ఇది ఉడకతానే ఉంటుంది. అది బాగా ఫ్రై అయిన తర్వాత వాటర్ అయితే వేసుకోవాలి. అందులోకి వాటర్ అయితే వేస్తూ ఉంది మమ్మీ. అమ్మో బాగా మరిగినట్టుంది కదా, ఆయిల్లో బాగా మగ్గాయి ఎర్రగడ్డలు అంతా. ఇంకా మితంగా మమ్మీ నీళ్ళు అవి రవ్వ ఏం కొలవదన్నమాట, మితంగా పోసేస్తుంది ఉరామరిగ్గా, కానీ కరెక్ట్గా వచ్చేస్తుంది, సరిపోద్ది అన్నమాట. ఆ రవ్వకి పోసే నీళ్ళకి కరెక్ట్గా సరిపోద్ది టెక్స్చరు, ఏం లూజ్గా రాకుండా గట్టిగా పిండి పిండిగా ఏం లేకుండా బాగుంటుంది అన్నమాట. అలా చేస్తుంది.
మనం రవ్వ చేసుకోవాలంటే, ఉప్మా చేసుకోవాలంటే ఎప్పుడు బొంబాయి రవ్వ తెచ్చుకొని చేసుకుంటాం కదా. ఇలా కూడా ఒకసారి బియ్యం రైస్తో మనం రైస్ వండుకుంటాం కదా, ఆ రైస్ కడిగి క్లీన్ చేసి పెట్టేసిన తర్వాత సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలండి. అన్నీ వేస్తే ఒక టేస్ట్, నన్ను వేసి చూడండి ఇంకొక రుచిలాగా ఉంటుందని చెప్తుంది కదా ఉప్పు. నన్నే మర్చిపోయారా అని చెప్పి ఆమె అలుగుతుంది ఉప్పు, అందుకని ఉప్పు కూడా వేసేసిందండి. మర్చిపోయారు, సాల్ట్ కానీ వేయకపోతే ఆ టేస్ట్ మళ్ళీ వేరే లెవెల్లో ఉంటుంది, తినలేము. ఉప్పు వేసిన తర్వాత బాగా వాటర్ కూడా కింద పడి దొల్లినట్టు దొల్లుతూ ఉంది వాటర్ మరగడము. అలా మరిగిన తర్వాత ఈ రవ్వ అయితే పోసుకోవాలి చిన్నగా కూడా. క్లైమేట్ అయితే చూడండి ఎలా అయితే ఉందో, వాన వచ్చేలాగా ఉంది, మబ్బు వేసుకొని ఉన్నది. బట్టలు ఉదయం వేసేసాం కాబట్టి ఆరిపోయినాయి, లేదంటే ఆరినే ఆరుండేటివి కాదబ్బా. ఆ కనపడుతుంది తీగ నల్ల వైరు, దాని మీద అయితే బట్టలు ఆరేస్తే ఎండకి బాగా ఎండిపోతాయి. ఇక వాటర్ అయితే మరిగాయి. ఇంకా చిన్నగా పోసుకుంటూ కూడా దాన్ని కలిపెట్టుకుంటూ చిన్నగా పోసుకుంటూ దాన్ని కలిపెట్టుకోవాలి, లేదంటే గడ్డలు కట్టిపోతుంది అన్నమాట. అందుకే మమ్మీ చూడండి నైస్గా దాన్ని పోస్తూ పిండి కలిపెడుతూ ఉంది. అలా సరిపోద్ది, ఆ నీళ్ళకి ఆ రవ్వకి సరిపోతుంది. అలా కలిపెట్టుకుంటూ కలిపెట్టేసేయాలి, గడ్డలు కట్టదు అప్పుడు. ఇంకా అది ప్లేట్ పెట్టి ఉడికించుకోవాలి ఆవిరికి. అలా కలబెట్టుకుంటూ కానీ ఉడకబెట్టేసుకుంటే మన ఉప్మా తయారైపోద్ది, ప్లేట్లలోకి వచ్చేస్తుంది కదా. మమ్మీ అక్కడ చూడు, అది అదిగో గెంటికి వెనకాల కరుచుకొని ఉంది, దాన్ని కూరగంటితో అన్న కలిపి తీసి, లేదంటే బాండలకి రుద్దేసి వచ్చేస్తుంది. వచ్చేసింది, కొంచెమే అయినట్టుంది. ఆ వాటర్ అన్నీ కూడా ఇంకిపోయినాయి కదా, కరెక్ట్గా అయితే సరిపోయింది. మమ్మీ వేసిన వాటర్కి రవ్వకి సరిపోయింది మెజర్మెంట్. ఇలా ఒకసారి ట్రై చేయండి అబ్బా మీరు కూడా, ఎంత టేస్ట్గా వచ్చిందో తప్పకుండా కమెంట్ అయితే చెప్పండి. ట్రై చేసి మీరు ఈ వంట అనేది ఎలా వచ్చిందో తయారు చేయండి ఒకసారి. ఎంతమంది మీలో ఈ బియ్యంతో రైస్తో అనేది ఉప్మా ఎంతమంది తయారు చేస్తారో చెప్పండి అబ్బా. ఎప్పుడు బొంబాయి రవ్వతో తిని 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 వేడైతే ఎక్కువైపోతూ ఉంది. ఇది హెల్దీ ఫుడ్ కదా అండి. ఇలా రైస్తో ఒకసారి తయారు చేసి చూడండి. అయిపోయింది, కంప్లీట్ అయితే అయిపోయింది మన రవ్వ ఉప్మా అయితే.
బియ్యంతో, విత్ బియ్యంతో రైస్ రైస్తో.
తీసేస్తున్నా.
ఇప్పుడు వేడి వేడిగా ఉప్మా అయితే వడ్డించేసుకుందాం ప్లేట్లలో. రెండు ప్లేట్లు అయితే తీసుకొని అయితే సర్వ్ చేసుకుందాం. మమ్మీ అది ఉందా గెంటాడా?
అట్లా కడుపులేదా? చక్కెర చక్కెర తెచ్చుకోవాలి, చట్నీ గిన్నె కూర పచ్చడి తెచ్చుకో, ఏదైనా తెచ్చుకో.
చట్నీ తీసుకొని వచ్చాలే, పచ్చడి. నీళ్ళు నీళ్ళు అవి మర్చిపోయి వచ్చేస్తాను. ఇలా ఇది కొబ్బరి చట్నీ అయితే ఉంది, సర్వ్ చేసుకున్నాం. ఇది కొబ్బరి చట్నీ అయితే చేసింది అన్నమాట మమ్మీ. ఆ కొబ్బరి చట్నీ వేసుకొని అయితే ఉప్మా అయితే పెట్టుకున్నాం. ఫస్ట్ అయితే చట్నీ అయితే వేసుకుందాము. టేస్ట్ ఎలా ఉంటుందంటే అదృష్టండి, అదిరిపోతుంది టేస్ట్ అనేది. వేడిగా వల్ల బాండ్లో కాలిపోతుంది.
నేను అట్ట కట్ చేసిన వాళ్ళు ఎందుకు తెచ్చావు సాదా?
ఏం లేదని తీసుకొని వచ్చాను నేను.
నేను చెప్పిన ఉండదు.
ఇలా అయితే పెట్టుకొని వడ్డించేసుకున్నాం, సరిపోయింది. బాండలకి ఉండే మాడు కూడా మంచి టేస్ట్ అయితే ఉంటుందబ్బా. ఒకసారి ట్రై చేయండి ఇట్లాగా, తప్పకుండా. ఎలా వచ్చిందో మీరు కూడా ఇలా చేసుకొని టిఫిన్ బియ్యం రవ్వతో అయితే ఇలా టేస్ట్ చేయండి ఉప్మా. అమ్మ నీళ్ళు తాగుతావా? ఎట్టుంది మమ్మీ కొబ్బరి చట్నీలోకే? మంచి రుచిగా అయితే ఉంది కొబ్బరి చట్నీ విత్ రైస్ ఉప్మా. మేము అప్పుడప్పుడైతే ఇలాగే బియ్యంతో అయితే ఇలా కడిగి పెట్టుకొని ఒక బాక్స్లో అయితే పెట్టేసుకుంటాము బియ్యాన్ని. ఎప్పుడు రవ్వ చేసుకోవాలంటే ఉప్మా చేసుకోవాలంటే ఇలాగే చేసుకుంటాము. అప్పటికప్పుడుగా చేయాలంటే కష్టం కదా. అలాగని బియ్యం కడిగి పెట్టుకోకుండా చేసుకున్నా కానీ ఆ దుమ్ము దువ్వు అంతా పడిపోతుంది. మనం ఒక రెండు కిలోలు అట్లా బియ్యం కడిగి ఆ ఎండకు ఆరపోసుకొని అప్పుడు బాక్స్లో కానీ కంటైనర్ పెట్టి బాక్స్లో కానీ పోసి పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలో అప్పుడు మిక్సీ పట్టుకొని ఇలా రవ్వ వేడివేడిగా చేసుకొని తినచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఎలా వచ్చిందో చేసి అయితే తప్పకుండా కూడా ఈ టిఫిన్ అనేది తినండి. ఎలా అయితే వస్తుందో, ఎంత రుచిగా అయితే ఉంటుందో, హెల్తీ కూడా మంచి హెల్తీ అనమాట.
ఇది వచ్చేసరికి హీటర్, వేడి నీళ్ళు కాసుకుంటాం కదా మేము, ఆ హీటరు వేడి నీళ్ళల్లో బకెట్లో పెట్టి అయితే పెట్టాను. పెట్టేసరికి అది ఒకసారిగా పొగలు వచ్చాయి. పొగలు వచ్చాయి ఏందబ్బా అని చెప్పేసి స్విచ్ ఆఫ్ వేసి తీసేసాను అనమాట. తీసేసేసరికి అక్కడ నేను చూపిస్తున్నాను కదా, అక్కడ అంతా నల్లగా అయిపోయింది ఇదంతా. అది బాగా డ్యామేజ్ అయిపోయినట్టుగా ఉంది బహుశా. అందుకే ఇంకా అది వద్దు, కరెంటు కదా, కరెంటుతో తమాషా కదలే అనేసి అప్పుడు తీసి పక్కనైతే పెట్టేశాను. బెల్లం బట్టనాలకైతే వేసేద్దామని అదే చూపిస్తాను అనమాట. పక్కనైతే పెట్టేశాను. ఇంకా దాన్ని నీళ్ళల్లో పెట్టినా కానీ షాక్లు అవి కొడతా ఉంటాయి, దేనికి రిస్క్ అనేసి అంత రిస్క్ అయితే తీసుకోని తలుచుకోలేదు. ఇంక పొయ్యి మీద నీళ్ళు స్నానానికి పొయ్యి మీద గ్యా పెడదామంటే వాన అయితే వచ్చి పొయ్యి అంతా తడిచిపోయింది. తడిచిపోయేసరికి ఇంకా ఎందుకులే గ్యాస్ మీద పెట్టుకుంటే అవి బాగా మరిగిపోయినాయి నీళ్ళు, పొగలైతే గమ్ముతూ ఉన్నాయి. ఇంకా నా పొగలు గమ్ముతున్నాయి కదా ఆపేద్దాము అని చెప్పేసరికి ఇంకా గంటలు అయితే ఇక్కడ కనిపించాయి అనమాట. మీకు చూపించేద్దామని చెప్పేసి ఇది బాటిల్ కడిగేదానికి బ్రష్ ఒకటి తీసుకుంది మమ్మీ. ఆ పీలరు అదైతే నిమ్మకాయలు పిండేదానికి తీసుకొచ్చింది, కానీ మమ్మీ మేము ఎప్పుడు దాంతో అయితే పిండలేదు, ఒకటి రెండు సార్లు అయితే పిండామన్నమాట నిమ్మకాయలు పిండేదాంతో స్క్వీజర్తో. ఇలా కూరగంటలు కూడా దగ్గరగా గ్యాస్కి అందుబాటులో దగ్గరగా అయితే పెట్టుకుంటుంది మమ్మీ వెంటనే తీసుకోవడానికి. ఇవి వచ్చేసరికి మూత గిన్నెలు. తర్వాత అయితే వీటిల్ని ఏమేమి ఉన్నాయి ఈ మూత డబ్బాల్లో అనేటివి షేర్ చేస్తాను. ఈ లోపల నీళ్ళైతే బాగా కూడా మరిగిపోయినాయి. ఇంకా గ్యాస్ అయితే ఆపేసి వచ్చేసాను. ఇవి వాటర్ బాటిల్స్ రెండైతే నెల్లూరు వెళ్ళినప్పుడు డీమార్ట్లో అయితే రెండు తీసుకొచ్చాము. ఇదొకటి, మళ్ళీ ఫ్రిడ్జ్లో ఒకటైతే పెట్టున్నాను, అది ఇదేను ఈ బాటిలు. ఈ రెండు బాటిళ్ళు కలిపి నాలుగు వందలు అయితే తీసుకున్నారు, అంటే నూట తొంభై తొమ్మిది తీసుకున్నారు ఒక్క బాటిల్కి. రూపాయి తక్కువ రెండు వందలు అయితే తీసుకున్నారనమాట. ఇంకా ఈ గిన్నెలు దబర్లు ఇవంతా ఇంకా జనవరి ఫస్ట్ వెళ్ళిపోయిన తర్వాత అయితే వాటిల్ని క్లీన్ చేసుకోవాలి, తోముకోవాలన్నమాట. ఇవంతా కూడా ఈ పక్కన నిలువుటద్దం ఇలా కిటికీలో అయితే పెట్టేసాము. Okay, bye, see you friends.